ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు వేళ దేవుని మాటలు వింటున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రోజంతా దేవుడు తన కృపలో కాపాడి మనలను పోషించి, సంరక్షించి, ఆదరించి, బలపరిచి ముందుకు నడిపించునుగాక. ప్రభునందు ప్రియులారా, ఈ లోకంలో బ్రతకడానికి ప్రతి ఒక్కరికి జ్ఞానం అవసరం. ఈ లోకంలో మనుషులతో వ్యవహరించడానికి, డబ్బు సంపాదించడానికి, కుటుంబాన్ని నడిపించడానికి అన్ని విధాల జ్ఞానం అనేది అవసరమై ఉన్నది. అయితే యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన మార్గంలో కొనసాగుతున్న మనకి లోక సంబంధమైన జ్ఞానం ఉన్నా లేకపోయినా ఆత్మ సంబంధమైన జ్ఞానం మాత్రం ఖచ్చితంగా కావాలి. ఎందుకంటే లోక సంబంధమైన జ్ఞానం మనకి లేకపోతే అంత నష్టమేమీ కాదు. కానీ దేవుని సంబంధమైన జ్ఞానం, పైనుంచి దిగివచ్చే జ్ఞానం గనక మనం పొందుకోకపోతే మనము చాలా నష్టపోయే ప్రమాదం ఉంది ప్రియులారా. ఏ ఏ విషయాల్లో మనకు జ్ఞానము కావాలి అంటే మనందరికీ బాగా తెలిసిన విషయమే. దేవుడు మనకి చాలా సమయాన్ని అనుగ్రహించి ఉన్నాడు. ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకునే విషయంలో మనకు జ్ఞానం కావాలి అని ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 15వ వచనం క్రిందికి చదివితే మనకు ఆ మాటలు కనబడతాయి. సమయాన్ని సద్వినియోగం చేసుకునే విషయంలో మనం జ్ఞానులుగా నడుచుకోవాలి. ఈ విషయంలో మనకు జ్ఞానం కావాలి. యేసు ప్రభు రాకడ సమీపిస్తూ ఉంది. మన ప్రాణం పోకడెప్పుడో తెలియదు. మనకి ఇవ్వబడిన కొద్ది సమయం మనం ఎలా ఖర్చు పెడుతున్నాం? ఏదైనా ప్రభు దగ్గరికి మనం వెళ్ళిన తర్వాత బలా నమ్మకమైన మంచి దాసుడా దాసురాలా అని అనిపించుకునేటట్లుగానే మన సమయాన్ని ఉపయోగిస్తున్నామా? లేకపోతే వ్యర్థమైన కాలయాపనలు చేస్తూ మన సమయాన్ని వృధా పరుచుకుంటున్నామా? ఈ విషయంలో మనం జ్ఞానం కలిగి నడుచుకోవాలి. లేకపోతే దేవుని ఎదుటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా గద్దింపును ఎదుర్కొనే ప్రమాదం ఉంది. అలాగనే మన దైనందిన జీవితంలో కొన్ని సమస్యలు కూడా మనం ఎదుర్కొంటూ ఉంటాం. ఈ సమస్యలు ఎదుర్కొనే విషయంలో కూడా దేవుడు అనుగ్రహించే జ్ఞానం మనకు కావాలి. మనుషులుగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో మన బుర్రకు తోచినట్లుగా మన సమస్యలను పరిష్కరించుకోవడానికి మనం ప్రయత్నాలు చేస్తే సమస్యను పరిష్కరించుకోవడం అట్లా పెట్టేసి దానికి తోడు ఇంకా 10 సమస్యలను మనం తోడు తెచ్చుకుంటాం. ఇది మన జ్ఞానం. కానీ దేవుడు అనుగ్రహించే జ్ఞానాన్ని కనుక మనం పొందుకొని అడుగులు వేస్తే ఖచ్చితంగా నువ్వు ఎదుర్కొంటున్న సమస్య నుంచి బయటపడగలుగుతావు. ఈ విషయంలో కూడా నువ్వు జ్ఞానం కలిగి నడుచుకోవాలని ప్రభు కోరుకుంటున్నాడు. అలాగనే ఈరోజు మన దినం ప్రారంభమవుతూ ఉంది. ఈ దిన ప్రారంభం నుంచి ముగింపు వరకు కూడా అపవాది ఏదైనా శోధనల చేత, పాపము చేత మనల్ని చిక్కించుకోవాలి అని అడుగడుగున వాడు ఉరులు ఏర్పాటు చేస్తూ ఉంటాడు. వాడి ఉరుల నుంచి తప్పించుకోవడానికి కూడా ప్రభు అనుగ్రహించే జ్ఞానం మనకు కావాలి ప్రియులారా.
సాతాను అనుక్షణము మనల్ని పడగొట్టడానికి, చెడగొట్టడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. కాబట్టి దేవుడు అనుగ్రహించే ఆ జ్ఞానాన్ని మనం పొందుకోవాలి. ఈ సమయంలో మీకు ఒక వాక్యాన్ని గుర్తు చేస్తూ ఉన్నా. ప్రభు వాక్యంలో సెలవిస్తాడు కదా తన దాసుని ద్వారా, మీలో ఎవనికైనా జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడుగవలెను, ఆయన అతనికి సమృద్ధిగా ఆ జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడని యాకోబు పత్రికలో మనం చదువుతాం. కాబట్టి ఉదయకాలపు వేళ ఈ దిన ప్రారంభంలో మనం ప్రార్థనా పూర్వకంగా మనం అడగవలసిన ఒక మాట దేవుణ్ణి, ప్రభువా, ఈ దినాన్ని నేను ప్రారంభిస్తున్నానయ్యా, నీ పరసంబంధమైన జ్ఞానాన్ని నాకు ఇవ్వు. నా జ్ఞానంతో నేను ఈ దినాన్ని ప్రారంభించటం కాదు, నీ జ్ఞానంతో నేను ముందుకు వెళ్ళడానికి నా కృపనివ్వు తండ్రి అని ఆయన అనుగ్రహించే జ్ఞానాన్ని మనం పొందుకొని ఈ రోజును మనం ప్రారంభిద్దాం. ఈ రోజంతా దేవుడు మనకు తోడయ్యుండి క్షేమాన్ని అనుగ్రహించునుగాక. ఆమెన్, ఆమెన్.